జైస్వాల్ తన నుంచి ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? వెస్టిండీస్తో ఆడుతున్నారు. I think if I memory serves right, వెస్టిండీస్కి వెళ్ళినప్పుడు కూడా అక్కడ సెంచరీ స్కోర్ చేస్తున్నాడు. But at home he's a beast.
అవును. Absolutely beast. మంచి బ్యాటింగ్ పిచ్ దొరికిందంటే అసలు తను అవుట్ అవుతాం ఛాన్స్ లేదు. మంచి స్ట్రైక్ రేట్తో బ్యాటింగ్ చేస్తాడు. మనం ఇంగ్లాండ్లో చూసాము, ఆస్ట్రేలియాలో చూసాము. అలాంటి పిచ్ మీదే ఫస్ట్ టైం వెళ్ళి డెబ్యూలో సెంచరీలు కొడతాం ఫస్ట్ మ్యాచ్. మరి ఇదైతే I think it's అంటే ఎట్లా అంటే ఈ కండిషన్స్ బాగా తెలుస్తాను. సిమిలర్ టు అక్కడ వేరే బ్యాటర్స్తో కూడా తను ఏంటంటే స్పిన్నర్స్ని చాలా మంచిగా ఆడతాడు, స్వీపులు చాలా మంచిగా ఆడతాడు, ఎక్స్పీరియన్స్ ఉంది, కాన్ఫిడెన్స్ ఉంది. ఎస్పెషలీ వేరే ఫార్మాట్స్లో సెలెక్ట్ అయ్యేసరికి in fact he was very good to play other formats also, but he's not been picked. So he's very eager అనమాట రన్స్ కొట్టాలని చెప్పేసి. I think he will continue doing really well. తనకి చాలా మంచి కాన్ఫిడెన్స్ ఉంది బేసికలీ, అండ్ చాలా మంచి టెక్నిక్ కౌశిక్. తను ఇప్పుడు డొమెస్టిక్ క్రికెట్ నుంచి ఎన్ని రన్స్ కొట్టాడు, he is made for this format అనిపిస్తుంది నాకు. And he's not afraid to play that shots. మీరు బౌలర్ ఎంత ఫాస్ట్ వేసినా అంత ఫాస్ట్ కొడతాడు, పుల్ షాట్స్ చాలా మంచిగా ఆడతాడు, అండ్ స్పిన్నర్స్ వేస్తున్నప్పుడు తన ఫుట్ వర్క్ చాలా మంచిగా యూజ్ చేస్తాడు. So he's a complete player అనిపిస్తుంది, ఆల్ ఫార్మాట్ ప్లేయర్. కానీ right now he's not getting the opportunity. కానీ టెస్ట్ మ్యాచ్లో మాత్రము దుమ్ము లేపేస్తున్నాడు.